బొబ్బిలి శంఖారావం సభలో tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ వాడివేడిగా ప్రసంగించారు. ఉద్యమాల గడ్డ ఉత్తరాంధ్ర, పోరాటాల గడ్డ ఉత్తరాంధ్ర, పౌరుషాల పురిటిగడ్డ ఈ బొబ్బిలి అని వర్ణించారు. శ్రీ పైడితల్లి అమ్మవారున్న పుణ్యభూమి ఈ ఉమ్మడి విజయనగరం జిల్లా. మన్యంపులి అల్లూరి సీతారామరాజు నడిచిన ఈ విజయనగరం జిల్లా అని కొనియాడారు. ఇంతటి పవిత్ర భూమిపై, చరిత్ర ఉన్న గడ్డపై నిలబడి మీ ముందు మాట్లాడడం నా అదృష్టమని నారా లోకేశ్ తెలిపారు. తాడేపల్లి కొంపలో మియావ్ అనే పిల్లి ఉందని, మనమంతా గట్టిగా పోరాడితే మియావ్ అనే పిల్లి అక్కడి నుంచి పారిపోతుందని ఎద్దేవా చేశారు.
వేదికమైనున్న బొబ్బిలి పులిలకి నా హృదయపూర్వక నమస్కారాలు. తాడేపల్లి కొంపలు ఏముందో తెలుసా? మియావ్ అనే పిల్లి. ఇక్కడ నుంచి కానీ గట్టిగా మాడితే, మనందరం గట్టిగా పోరాడితే అక్కడ మియావ్ అని పారిపోయే పిల్లి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. పైడి తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్యభూమి ఉమ్మడి విజయనగరం జిల్లా. మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడిచిన నేల ఈ విజయనగరం నేల. ఇంత పవిత్రమైన గడ్డపై, ఇంత చరిత్ర ఉన్న గడ్డపై ఈరోజు నేను నుంచి మీతో మాట్లాడదాం. నా హృదయపూర్వక ధన్యవాదాలు. జగన్కి ఈ మధ్యన కొత్త జబ్బు వచ్చింది. జగన్ని మీరు ఎప్పుడన్నా ఈ మధ్యన చూసారా? బయటకు వచ్చాడా? లేదు. దానికి కారణం ఆయనకి లూజ్ మోషన్లు వస్తున్నాయంట. తాడేపల్లి మున్సిపాలిటీకి చెందిన అధికారులు నేను ఫోన్ చేసి అడిగా, ఏంటి ఇలాంటి పరిస్థితి అంటే, ప్రభుత్వం వచ్చే ఇచ్చే నీరు తాగినట్టున్నారు సార్, అందుకే లూజ్ మోషన్లు వచ్చినాయి మా ముఖ్యమంత్రి గారికి అని చెప్పే పరిస్థితి. అసలు ఈ ప్రభుత్వం ఎంత చెత్త పరిపాలన అందిస్తుందో ఒకే ఒక ఉదాహరణ ఇస్తున్నా. గుంటూరు జిల్లాలో వందలాది మంది ప్రభుత్వం ఇచ్చే నీరు తాగి ఈరోజు అనారోగ్య పాలయ్యారు. డయేరియా వల్ల ఇద్దరు చనిపోయారు. వందలాది మంది ఇప్పుడు ఏకంగా ఆసుపత్రిలో చేర్చే చేరే పరిస్థితి. ఈ సభాముఖంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. అమ్మా, మీరు తెలుగుదేశం మహానాడులో చంద్రబాబు నాయుడు గారు నాటిన తులసి మొక్క అన్నారు కదా,